Jagan గారి గురించి అసలు మనం మాట్లాడుకోకూడదు అనమాట. ఏంటంటే పాపం ఆ వ్యక్తి గురించి మాట్లాడు, ఎందుకంటే ఆ వ్యక్తి రాష్ట్రానికి చేసినటువంటి అన్యాయం ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. అభివృద్ధి విషయానికి వచ్చేసరికి మరి Chandrababu నాయుడు గతంలో మనం చూస్తే స్వర్ణాంధ్రప్రదేశ్ అని మరి ఎక్కడికక్కడ అభివృద్ధి చేశాడు, పరిశ్రమలు తీసుకొచ్చాడు. Chandrababu నాయుడు ఉన్నప్పుడు ప్రజలంతా ఏపీ మొత్తం చాలా చాలా బాగుండేవారు, పరిస్థితి చాలా బాగుండేది. మరి ఈరోజు మరి ఎక్కడికక్కడ మనం చూసుకుంటే ఈ జగన్ గారి పాలనలో మరి అభివృద్ధి ఏంటయ్యా అంటే అభివృద్ధి అనేది ఏమీ లేదు. ఇప్పుడు అదే 10,000 ఇస్తున్నాడు, ఎవరికైనా సరే 10,000 ఇస్తున్నాడు. ఇప్పుడు ఒకప్పుడు మనం అమ్మవాళ్ళు తీసుకోకుండా ఐఏఎస్లు ఐపీఎస్లు అయిన వాళ్ళు ఎంతమంది లేరు. రైతు భరోసాలు అంటున్నాడు, మరి రైతు భరోసా తీసుకొని రైతులు ఎంత వ్యవసాయం చేస్తున్నారా? వాళ్ళు ఇచ్చేది గోరంత, మన దగ్గర ప్రజల దగ్గర తీసుకునేది కొండంత. ఏదైనా సరే ఈసారి ఏపీలో Chandrababu నాయుడు రాకపోతే ఈరోజు మరో బీహార్ అయిపోద్ది ఈసారి.
ముఖ్యంగా మీ పార్లమెంట్ పరిధిలో ఏలూరు ఎంపీ అభ్యర్థిగా TDP నుంచి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి సునీల్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు. ఎవరు గెలిస్తే మీ ప్రాంతం డెవలప్ అవుతుందని భావిస్తున్నారు మీరు?
అంటే నేను పుట్టా మహేష్ యాదవ్ గారి గురించి విన్నాను.
ఓకే.
ఆయన ఒక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చాడు. ఇంకేంటంటే యూత్ ఐకాన్ అనమాట, ఒక బిజినెస్ మ్యాను. నిజంగా పుట్టా మహేష్ గారు ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఉండడం అనేది ఏలూరు నియోజకవర్గం చేసుకున్న ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అనమాట. ఈసారి తప్పకుండా ఏలూరు పార్లమెంట్లో ఎగిరేది పుట్టా మహేష్ గారు యాదవ్ గారు గెలుస్తారు. తెలుగుదేశం జెండా గ్యారంటీగా ఎగురుతుంది ఇక్కడ.
అన్న, ముఖ్యంగా ఇక్కడ పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, మీ ప్రాంతానికి సంబంధించిన సమస్యల విషయంలో కానీ ఈయన పార్లమెంటులో తన గళాన్ని ఎంతవరకు వినిపించగలరంటారు? న్యాయం చేయగల సత్తా ఆయన దగ్గర ఉందంటారు?
సత్తా గ్యారంటీగా ఉంది. ఈసారి ఈయన యొక్క పర్యవేక్షణలో ఈయన యొక్క ఎంపీగా ఈయన ఉన్నారు కదా, ఈయన గెలుస్తాడు. పోలవరం కూడా తప్పకుండా కట్టి చూపిస్తారు ఈయన హయాంలోనే. ఈసారి Chandrababu నాయుడు వస్తే అన్నీ ఏదైతే పెండింగ్గా ఉన్నాయో అవన్నీ కూడా ఈసారి కార్యరూపం దాల్చడానికి ఏమాత్రం సందేహం లేదు. అభివృద్ధి అంటావా, పరుగులు పరుగులు పెట్టిస్తాడు ఈసారి. ఇక్కడ చింతలపూడిలో సొంగ రోషన్ కుమార్, ఏలూరు జిల్లాలో పుట్టా మహేష్ కుమార్ యాదవ్ అన్న, ఆ స్టేట్లో వచ్చేపాటికి సీఎం వచ్చేటికి Chandrababu నాయుడు గారు. గ్యారంటీగా వీళ్ళ కాంబినేషన్లో ఏపీ కానీ మా ఏలూరు పార్లమెంటు కానీ మా నియోజకవర్గం కానీ చాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈసారి 30,000 మెజార్టీలో గెలుస్తారు ఎవరైనా సరే. ఏలూరు ఇక్కడ సొంగ రోషన్ కుమార్ ఏంటి, ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ప్రజలు మెయిన్ విసిగిపోయారన్న, విసిగిపోయి ఏ పథకాలు అయితే పథకాల గురించి ఏం కాదు, ఏ గవర్నమెంట్ ఇస్తే వస్తేరా ఇవ్వదో పథకాలు ఏ గవర్నమెంట్ ఇవ్వదు.
ఫస్ట్ ఎన్టీ రామారావు గారు కూడా ఫంక్షన్ ఇచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు. 200 కాడి నుంచి 200 కాడి నుంచి 2000 చేసింది Chandrababu నాయుడు. ఈ 2000 కానుండి 3000 చేయడానికి జగన్కి 5 సంవత్సరాలు పట్టింది. ఎంత చేతగంతనం, ఎంత సిగ్గుచేటుతనం మనందరూ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈసారి Chandrababu నాయుడిని సీఎం చేయకపోతే ఇక మరొక బీహార్ అనేది నేను స్పష్టంగా చెప్తున్నాను.